Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, kakinada port నుంచి అక్రమ రవాణా జరుగుతుందని నా పవన్ కళ్యాణ్ గారు ఆ షిప్ దగ్గరికి వెళ్ళడం, అదంతా రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నట్టుగా ఆ విజువల్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి సార్. టీడీపీ ఎమ్మెల్యే మీద ఫైర్ అవ్వడం, ఆ షిప్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళ పైన కూడా ఫైర్ అవ్వడం, అసలు ఏం జరిగింది అక్కడ? మరి పవన్ కళ్యాణ్ గారు రెడ్ హ్యాండెడ్ గా అవి పట్టేసుకున్నారా? ఆ ఎవరు చేస్తున్నారు ఇది అక్రమ రవాణా?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఏం పట్టేసుకోలేదు. ఇది ఆల్రెడీ కలెక్టర్ అక్కడ ఆయన షాన్ మోహన్ అని కలెక్టర్ పట్టుకున్నాడు. ఇది అక్కడ ఏంటంటే కాకినాడ యాంకర్ పోర్ట్ అంటారు దాన్ని.
హ్మ్.
అంటే డీప్ వాటర్స్ పోర్టు వేరే ఉంటుంది, యాంకర్ పోర్ట్ వేరే ఉంటుంది. యాంకర్ పోర్ట్లో షిప్పులన్నీ కొద్ది దూరంలో యాంకరింగ్ చేసుకొని ఉంటాయన్నమాట. సో అటువంటి యాంకర్ పోర్ట్లో ఎప్పటి నుంచో ఇది జరుగుతుంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, అనేక సార్లు ఇక్కడ నుంచి అక్రమ రవాణా జరుగుతుందని కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన పేరే బిఎం రెడ్డి బిఎం రెడ్డి అని కూడా ఆయన పేరు పెట్టారు. ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడని గతంలో కూడా వీళ్ళందరూ విమర్శించారు.
హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయినా కూడా ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది ప్రధానమైన అంశం ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే already civil supplies minister Nadendla Manohar కూడా రెండు మూడు సార్లు లాస్ట్ మంత్లో కూడా అక్టోబర్లో కూడా పట్టుకున్నాడు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే నాదెండ్ల మనోహర్ కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్కి చెప్పాడని, సో పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగి దీని అంతేదో తేల్చాలని నిన్న కాకినాడకి వెళ్ళాడు. ఆల్రెడీ అక్కడ స్టెల్లా ఎల్ అనే షిప్లో ఇవన్నీ ఉన్నాయి. అక్కడ కలెక్టర్ పట్టుకున్నాక అక్కడే పెట్టారు. సో దాన్ని చూడడానికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్. చూసి విచారించడానికి అసలు ఏంటి దీని ఎవరు ఇచ్చేశారు, దీంట్లో పీడిఎస్ అంటే మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే రేషన్ షాపుల నుంచి వచ్చే బియ్యం, రేషన్ బియ్యం అంటారు.
హ్మ్.
ఆ రేషన్ బియ్యం ఎంత ఉంది, అసలు ఇదంతా ఎట్ట, ఎవరు దీన్ని తీసుకెళ్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ చేయడానికి నిన్న పవన్ కళ్యాణ్ తర్వాత ఆయనతో పాటు ఇటు వనమాడి వెంకటేశ్వరరావు, ఆయన కొండబాబు అంటారు, ఎమ్మెల్యే కాకినాడ, ఆయన వెళ్ళారు, ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే. దాని తర్వాత కలెక్టరు, డి డిఎస్పి, తర్వాత అక్కడ సివిల్ సప్లైస్ చైర్మన్ సుధీర్, తర్వాత డిఎస్ఓ అంటే సివిల్ సప్లైస్కి అక్కడ ఆఫీసరు ఆయన ఎంవి ప్రసాద్, వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తే దాదాపు ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యం అక్కడ ఉన్నట్టుగా చెప్తున్నారు.
హ్మ్.
అందులో ఆరు వందల నలభై టన్నులు రేషన్ బియ్యం, ముప్పై ఎనిమిది వేల టన్నుల్లో ఆరు వందల నలభై టన్నులు రేషన్ బియ్యం.
ఓకే.
సో ఇది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది అనేదానికి పవన్ కళ్యాణ్ నిన్న కొన్ని విషయాలు షాకింగ్గా ఉంది ఆయన వెళ్ళి చెప్పిన విషయాలు. అదేంటంటే ఆయన రెండు నెలల నుంచి ట్రై చేస్తుంటే వెళ్ళడానికి ఆపుతున్నారు అనేది ఒకటి చెప్పాడు. ఎవరు ఆపుతున్నారు అనేది చెప్పలేదు. అట్లాగే ఇప్పుడు రెండు రోజుల నుంచి రావద్దండి, మెసేజ్లు విపరీతంగా వస్తున్నాయి, దాదాపు పదివేల మంది జీవితాలు దీంతో ముడిపడి ఉన్నాయి, మీరు వాళ్ళందరి జీవితాలను నాశనం చేస్తారు, రావద్దని మెసేజ్లు వస్తున్నాయి అన్నాడు. ఆ మెసేజ్లు ఎవరు పెట్టారో చెప్పలేదు. దాని తర్వాత నేను షిప్లోకి వెళ్తానంటే కూడా ఈ అధికారులు ఇక్కడ అడ్డుకుంటున్నారు అన్నాడు. మరి ఒక డిప్యూటీ సీఎంనే అడ్డుకుంటే ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి ఏంటన్నాడు. మరి ఎవరు అడ్డుకున్నారు, వాళ్ళ మీద చర్యలు ఏంటి అనేది చెప్పలేదు. ఓన్లీ సివిల్ సప్లైస్ సంబంధించిన డిఎస్ఓ ఎంఈ ప్రసాద్ మీద మాత్రమే చర్య తీసుకున్నారు. అతను తప్పించి డిసిఎస్ఓ లక్ష్మికి ఆ బాధ్యతలు అప్పగించారు. అట్లాగే ఎస్పీ లీవ్ పెట్టాడు. నేను ఎప్పుడు వచ్చినా ఎస్పీ లీవ్ ఎందుకు పెడుతున్నాడు అని కూడా అన్నాడు పవన్ కళ్యాణ్. దాని తర్వాత ఇది ఎవరిది అని అడిగినప్పుడు ఆ పోర్ట్ ఇన్ఛార్జి ధర్మశాస్త్ర ఆయన పేరు, ఆయన ఏం చెప్పాడంటే, సార్ ఇది వీటన్నిటికీ నో అబ్జెక్షన్ ఉన్నాయి, ఎన్ఓసి ఉంది, ఇది ఇల్లీగల్గా వెళ్ళట్లేదని ఆయన చెప్పాడు. దాంతో నో ఎన్ఓసిది ఏముంది, మత్తు పదార్థాలు కూడా ఎన్ఓసి తీసుకొని వెళ్తే అలో చేస్తారా అని క్వశ్చన్ చేశాడు. సో అట్లాగే ఈ వన ఈ వనమాడి నా వెంకటేశ్వరరావు కొండబాబును కూడా చాలా గట్టిగా నిలదీసి, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, నీకు తెలియకుండా జరుగుతుందా ఇది, ఒకప్పుడు మనం విమర్శించాం కదా, ఇప్పుడు కూడా ఇలా జరిగితే ఎలాగన్నాడు. ఇది ఆయన చేసిన ఇది నిన్నంతా కూడా.
Okay
అట్లాగే ఆయన అనేక ఆరోపణలు కూడా చేస్తున్నాడు. అదేంటంటే మొత్తం పోర్టు, ఇంత పెద్ద పోర్టులో కేవలం పదహారు మంది మాత్రమే సిబ్బంది ఎందుకున్నారు అనేది ఆయన ఆరోపణ. సో ఇలాగా ఆయన చాలా ఆరోపణలు చేశాడు. ఒకటి, ఆ ఎమ్మెల్యే సరిగా పనిచేయలేదు, తెలుగుదేశం ఎమ్మెల్యే. రెండు, ఆ పోర్టు అధికారులు బాధ్యతగా లేరు. మూడు, ఇది ఎవరిది, ఆషి ట్రేడింగ్ ఎవరిది, మానస ఎవరిది, అగర్వాల్ ఎవరిది అని వాళ్ళని అడిగాడు. సో మరి ఇప్పుడు దీని మీద ఆయన ఏమి చర్యలు తీసుకోబోతున్నాడు అంటే, ఇక్కడ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ నిజానికి ఆయన శాఖ కాదు ఇది, ఆయనకు సంబంధం లేదు.
ఓకే.